వారి నమ్మకాలు వారిని వేరు చేశాయి. లోకం వారిని ప్రశ్నించింది. కానీ వాళ్ళు మాత్రం ఒకరినొకరు వదులుకోలేదు. ఆ రోజు రాత్రి ఇద్దరూ మేడ మీద కలిశారు. కానీ ఎవరూ ఏమీ మాట్లాడడం లేదు. కేవలం నిశ్శబ్దం. అమర్ ఆ నిశ్శబ్దాన్ని బ్రేక్ చేస్తూ, మన మతం చూసి ఈ లోకం భయపెడితే మనం ఈ ప్రేమని కాపాడుకోగలమా లాస్య? ట్రై చేద్దాం అమర్. ప్రేమ గెలవాలంటే మనిద్దరం హానెస్టీగా ట్రై చేయాలి కదా అంది లాస్య. ఇద్దరూ ఒకరి ఆచారాలను ఒకరు నేర్చుకోవడం స్టార్ట్ చేశారు. అమర్ ఎలా ప్రార్థన చేస్తాడో లాస్య గమనించేది. రంగుల పండుగలో లాస్య పొందిన ఆనందాన్ని అర్థం చేసుకున్నాడు అమర్. మారడానికి కాదు, ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి. వాళ్ళు ప్రామిస్ చేసుకున్నారు, మనం మనలాగే ఉందాం, కానీ ఒకరినొకరు ఎప్పుడూ వదులుకోవద్దు అని. లాస్య వాళ్ళ ఇంట్లో విషయం చెప్పగానే గొడవలు జరిగాయి. నలుగురు ఏమనుకుంటారు, నీ జీవితం కష్టాల పాలవుతుంది, మనం పెరిగిన పద్ధతి సాంప్రదాయాలు వేరు అని అన్నాడు వాళ్ళ నాన్న. అమర్ వాళ్ళ ఇంట్లో కూడా మన వాళ్ళు దీనికి ఒప్పుకోరు. పెళ్ళి అంటే ఇద్దరు మనుషులు కలవడం కాదు, రెండు మతాలు కలవడం అన్నారు. మెల్లిగా చుట్టుప్రక్కల వాళ్ళ మాటలు, బంధువుల వెటకారాలు వాళ్ళని కుంగదీశాయి. రోజు ఒక యుద్ధంలా మారింది. లాస్య రోజు ఏడ్చేది. అమర్ మనసులో కుమిలిపోయేవాడు. ఒకరోజు టీ స్టాల్ దగ్గర ఇద్దరు కూర్చున్నారు. మనం మాత్రమే ప్రేమించుకుంటే సరిపోదేమో అంది లాస్య బాధగా. అమర్ ఆమె చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు. ఏం చెప్పాలో, తన బాధని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక. వాళ్ళు కొన్నాళ్ళు దూరంగా ఉండి కెరియర్ మీద ఫోకస్ చేద్దాం అనుకున్నారు. అమర్ డే అండ్ నైట్ కష్టపడి జాబ్ చేస్తున్నాడు. లాస్య తన డిజైన్స్ మీద ఫోకస్ పెట్టింది. లాస్య ఒక పెద్ద ఎగ్జిబిషన్లో తన డిజైన్స్ని ప్రదర్శించింది. దాంట్లో హిందూ ముస్లిం కల్చర్ మిక్స్ అయ్యింది. చూసిన వాళ్ళందరూ మెచ్చుకున్నారు. అక్కడ అమర్ అనుకోకుండా లాస్యను చూశాడు. ఇద్దరి కళ్ళు కలిశాయి. ఆ క్షణం వాళ్ళకు అర్థమైంది, వాళ్ళు ఫైట్ చేసేది కేవలం రిలేషన్ కోసం కాదు, వాళ్ళు నమ్మిన జీవితం కోసం. ఈసారి లాస్య తండ్రితో ధైర్యంగా, నాన్న, నేను మన కుటుంబాన్ని వదిలి వెళ్ళడం లేదు. మన కుటుంబంలోకి ఇంకొకరిని ఆహ్వానించాలనుకుంటున్నాను. అక్కడ అమర్ వాళ్ళ ఇంట్లో వాళ్ళతో అన్నాడు, మేము మన ఆచారాలను పాడు చేయము, ముందుకు తీసుకువెళ్తాము, రెండింటినీ గౌరవిస్తాము అని. రెండు కుటుంబాలలో పిల్లల ధైర్యం చూసి తల్లిదండ్రులు మెత్తబడ్డారు. వాళ్ళు జీవితంలో సంతోషంగా ఉంటారు అనే నమ్మకం వాళ్ళకు కలిగింది. లోకం ఇంకా మాట్లాడుకుంటూనే ఉన్నారు. కానీ లాస్య, అమర్ వాటిని పట్టించుకోవడం మానేశారు. కొన్ని నెలల తర్వాత సింపుల్గా వాళ్ళ పెళ్లి జరిగింది. లాస్య దీపం వెలిగించింది. అమర్ ప్రార్థన చేశాడు. రెండు మతాలు ప్రక్కప్రక్కనే ఉన్నాయి. ఏదీ మారలేదు, ఎవరినీ మార్చలేదు. అమర్ ఆమె చెయ్యి పట్టుకుని, మనం హద్దులు చెరిపివేయలేదు లాస్య, వాటి మధ్య ఒక బ్రిడ్జ్ కట్టాము అన్నాడు. ఈ వంతెన మీదే జీవితాంతం కలిసి నడుద్దాం అంది లాస్య నవ్వుతూ. ప్రేమ తేడాలను చెరిపేయదు, అది ఆ తేడాలను గౌరవించడం నేర్పుతుంది. వాటికంటే ఎత్తుకు ఎదగడం నేర్పుతుంది. Thank you for watching.